तेरी लगन में मगन में नाचूं गाऊं तेरा जगराता।
ఓకే, ఈరోజు మనము గౌతమ్ నగర్లోని ప్రసన్నాంజనేయ మందిరంలో శ్యామలాంబ శ్యామలాంబిక అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోనికి వచ్చినాము. మరి అమ్మవారు ఎక్కడ చూసినా కానీ కూడా అన్ని రూపాల్లో ఉన్నారు. ఇక్కడ మాత్రం శ్యామలాంబిక అవతారంలో ఉండడం విశేషము. చెప్పండి స్వామి, మీ పేరు చెప్పండి.
శివచరణ్ నా పేరు, Party division corporator.
చరణ్ గారు. Okay,
Shri Prasannanjaneya శరన్నవరాత్రిలో భాగంగా ఈ మాదే గౌతమ్ నగర్లోని కాలనీలో ఈ సంవత్సరం నుంచి ఇరవైవ సంవత్సరం జరపబడుతుంది అమ్మవారి ఉత్సవాలు. దాంట్లో భాగంగా ఈ సంవత్సరం మా భక్తులందరూ కోరడం మేరకు మా కమిటీ వాళ్ళు డిసైడ్ చేసి శ్రీ శ్యామలాంబికా దేవి అవతారం ఈ నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారి అవతారంలో భాగంగా శ్యామలాంబిక అవతారంని ఈ మా దగ్గర ప్రతిష్ఠింపడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఎక్కడెక్కడ నుంచి ఏటేటా చాలా దూరం నుండి కూడా భక్తులు రావడం జరుగుతుంది. అక్కడ అమ్మవారు చాలా చక్కని ఆశీర్వాదాలతో ప్రజల్ని కోరుకున్న వారికి కొంగు బంగారం అయి తీరుస్తుంది. కాబట్టి అందరూ చాలా నమ్మకంతో వచ్చి ఇక్కడ పూజించుకొని మొక్కులు మొక్కుకొని ఏటేటా మొక్కుకొని నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఆ మొక్కులు చెల్లించుకోవడానికి కూడా తప్పక ఇక్కడికి రావడం జరుగుతుంది.
చెప్పండి, మీరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
మా పేరు రాజేష్ అండి.
రాజేష్ గారు చెప్పండి, మీరు మీరు ఎన్నోసారి ఈసారి మాల వేసుకోవడం?
ఈ పద్దెనిమిదో సంవత్సరం సార్ మేము వేసాడు
పద్దెనిమిదో పద్దెనిమిదో సారి అంటే దాదాపు మీరు గురుస్వామికి అంటే మీరు గురుస్వామి అంటే మీ హయాంలో ఎంతమంది అంటే మాలలు వేస్తూ ఉంటారా మీరు?
అవును సార్. మాలలు వేస్తూ ఉంటారు స్వామి, ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి ఇక్కడ మాలలు వేస్తూ ఉంటారు. చాలా పవిత్రమైన అమ్మవారు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోరికలు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరుతున్నాయి. కాబట్టి ఒకరి ఒకరు చిన్న చిన్న పిల్లల కంచెలి ఇక్కడ అమ్మవారి దగ్గర ప్రత్యక్షమై అమ్మవారి మాలలు వేసుకుంటూ అందరం బాగా సంతోషంగా ఉంటుండ్రు. ఇంటింటి ఇల్లు ఇల్లాలు కూడా వాళ్ళు కూడా చాలా మంది ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర కోరుకుంటూ ఉన్నారు స్వామి.
అయితే ఇక్కడ చూస్తుంటే మనకి ఎక్కడ లేని విధంగా మరి భవానీలు అయితే ఇక్కడ చాలా మంది కనిపిస్తున్నారు. ఎంతమంది ఉంటారు ఇక్కడ
దాదాపు నూట యాభై మంది స్వామి.
నూట యాభై రెండు వందల మంది భవానీలే
భవానీలే కాలేజ్?
బాలి భవానీ నూట యాభై, సివిల్ ఒక యాభై, రెండు వందల మంది దాకా ఉంటారు.
మరి మీ ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కదా, నూట యాభై రెండు వందల మంది భవానీలు ఉంటారు కదా, ముందర నూట యాభై రెండు వందల మంది ఉంటారు కదా, వీళ్ళకి అంటే భిక్ష ఉంటుంది కదా, ఎట్లా అరేంజ్ చేస్తూ ఉంటారు మీరు?
మాకు దాతలు ఉంటారు, స్వామిలల్లో దాతలు ఉంటారు, వాళ్ళు చేస్తారు కమిటీ నుంచి.
అంటే మధ్య
సాములందరూ ఇక్కడనే సాములందరూ కూడా మా ఇక్కడ సన్నిధానంలో స్టార్టింగ్ నుంచి కూడా ఫస్ట్ ఒక్కటో స్వామి నుంచి మొదలైంది స్వామి. ఇవాళ రెండు వందల యాభై మంది దాకా స్వాములైనరు.
అయితే బతుకమ్మ టైంలో కూడా వీళ్ళు ఐదారు వందల మందికి ఐదా ఐదారు వేల మందికి ఇక్కడ అరేంజ్ చేస్తూ తర్వాత నిమజ్జనం అనేది ఎక్కడ ప్లాన్ చేస్తారు?
వేల మంది ఇక్కడ ఉన్నారు. కోనేరు ఉన్నది స్వామి, ఇక్కడ అమ్మవారి ఎల్లమ్మ తల్లి దగ్గర కోనేరు
అయితే ఇక్కడ కోనేరు కూడా ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇక్కడ బతుకమ్మ ఆడిన వాళ్ళు ఇక్కడే మన బతుకమ్మ ఆడిన తర్వాత బతుకమ్మను ఇక్కడ వాటర్లో నిమజ్జనం చేస్తూ ఉంటారు. మరి ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మాలలు దేవి రోడ్లో మరి ప్రధాన టెంపుల్లోనే కూడా మాలలు వేస్తూ ఉంటారు. ఈ ఇక్కడ కూడా మన హనుమాన్ మందిరంలో కూడా మాలలు వేస్తారని చెప్పి గురుస్వామి అయితే చెప్తున్నారు. మరి మాలలు వేయాలని వేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఎవరైనా కానీ కూడా కొందరు స్వాములకు తెలియకున్నా కానీ కూడా ఇక్కడ కూడా మాలలు వేస్తారని చెప్పేసి వీళ్ళ ప్రత్యేకమైన ఏంటంటే ఇక్కడ మాలలు కూడా వేస్తారని చెప్పేసి. మరి ఒక ఐదారు వేల నుంచి ఎంతమంది వచ్చినా కానీ కూడా పదివేల మంది వచ్చినా కానీ కూడా మేము ఖచ్చితంగా భిక్ష మేము అరేంజ్ చేస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. అంటే పదివేల మందిని అరేంజ్ చేస్తున్నారు అంటే వీళ్ళ యూనిటీ కానీ, కాలనీ వాసుల సహకారం కానీ, తర్వాత ఈ ఉన్న ఇక్కడ మందిరంలో ఉన్న ప్లేస్ కానీ వీళ్ళందరికీ సహకరిస్తుంది. ఆ అమ్మవారి దయ కూడా ఉండాలని చెప్పి మేము మన Edi Sangathi channel నుంచి మేము కోరుకుంటున్నాము. Thank you అండి. Thank you.
జై భవానీ.
పాండవులు అరణ్యవాసం చేసినప్పుడు ఆ యుద్ధ సమయంలో అక్కడ జమ్మి వృక్షం కింద జమ్మి వృక్షం పైన ఆ యొక్క ఆయుధాలు దాచినటువంటి ప్రత్యేకత ప్రత్యేకత ఉంది. ఆ అప్పటి నుంచి పాండవులు విజయాన్ని పొంది ఆ విజయదశమిగా మనము ఆ విజయాన్ని అందుకున్నాం కాబట్టి ఆ విజయదశమి రోజు నవరాత్రులు దుర్గా నవరాత్రులో భాగంగా విజయదశమి రోజు పదవ రోజు విజయదశమిని మనం సంబరంగా జరుపుకుంటున్నాం. అందరికీ ప్రత్యేకగా అమ్మవారు ఆ విజయుడిని ఆ విజయదశమిని సందర్భంగా అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉంటుంది. ఆ దుష్టుడిని రాక్షసుని సంహరించి ఆ రోజు విజయదశమి సందర్భంగా మనకందరికి విజయాన్ని అందించింది కాబట్టి ఆ రోజు ప్రత్యేకంగా మనము విజయదశమి సంబరంగా జరుపుకుంటున్నాం. అంతేకాకుండా ఇక్కడ నవరాత్రులు తొమ్మిది రాత్రులు తొమ్మిది అవతారాలు అమ్మవారు ఇక్కడ వివిధ రూపాలలో అమ్మవారు ఉంటున్నారు కాబట్టి వివిధ రూపాలలో ప్రత్యేకత ఏంటంటే ప్రతి రూపకంగా ఆ యొక్క అమ్మవారి అష్టోత్తర నామాలు కానీ, నిత్య అభిషేకాలు కానీ, మహాభిషేకాలు కానీ, సుహాసినుల పూజ అంటే గాజుల పూజ కానీ, లేదా పుస్తక పూజ కానీ, ఇట్లా వివిధ రకాలుగా హోమాలు కానీ, ఇట్లా రకరకాలుగా మనం నిత్యము ఈ తొమ్మిది రోజులు అమ్మవారికి ప్రత్యేకంగా చేస్తూ స్వాముల వారి యొక్క వారి కృప అమ్మవారికి ఉంటుంది తప్పకుండా. స్వాముల వారు కూడా మాలలు వేసుకున్నారు, వారు సహకరిస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులందరూ కూడా సహకరించి ఈ అమ్మవారి పూజ కార్యక్రమం పెద్ద ఎత్తున వచ్చేసి అమ్మవారి అనుగ్రహం పొందడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఈ తొమ్మిది రోజులు అమ్మవారి అనుగ్రహం పొందితే సంవత్సరం అంతా కూడా అమ్మవారు వారి యొక్క కృపా కటాక్షాలు అందిస్తాయని చెప్పేసి మన నమ్మకంతో అమ్మవారి అనుగ్రహంతో మనం ఇక్కడ పూజలు జరుపుకుంటున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి అటెండ్ అవుతున్నారు? అంటే ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను ఈ సంవత్సరం అండి, ఎందుకంటే గతంలో వేరే వాళ్ళు వచ్చేవారు, మరి నేను వేరే దగ్గర పూజ చేస్తుంటే ఈ సంవత్సరమే ఈ మండపానికి వస్తున్నాను. ఈ మండపం ఈ సంవత్సరం వచ్చినా కానీ ఇక్కడ కొత్త అంటూ ఏం లేదు, నాకు పాతగానే కనిపిస్తున్నది.
ఓకే,
ఇక్కడ ఉన్నటువంటి మహిళలు కానీ స్వాములు కానీ చాలా సహకరిస్తున్నారు. అమ్మవారి అనుగ్రహంతో చాలా చక్కగా కార్యక్రమం జరుపుకుంటున్నామని అనుకుంటున్నాం. మరి ఈ యొక్క జరుపుకుంటున్నాం అమ్మ.
జరుపుకుంటున్నామా?
ఎట్లా అనిపిస్తుందమ్మా? అమ్మవారి దయ ఎట్లా ఉన్నది చెప్పండి.
బాగానే ఉన్నది.
అవునా?
ఆ.
ఉపవాసం ఉంటారా మరి మీరు?
ఆ, తొమ్మిది రోజులు.
తొమ్మిది రోజులు ఉంటారా? చెప్పండి అమ్మా, మీరు చెప్పండి.
చాలా బాగుంటది నవరాత్రులు.
బాగుంటుందా? అంటే ఇప్పుడు కాలనీ వాసులు అందరు ఉన్నారు కదా ఇక్కడ, మరి అన్నదానం పెట్టాలనుకుంటే మనం అందరం కలిస్తేనే అన్నము అంద అంత తయారవుతుంది కదా. మీరు అందరు కలిసి సహకరిస్తూ ఉంటారు అందరూ? ఓకే.